om namo narayanaయ. కార్తీక పురాణము 28వ అధ్యాయము ప్రారంభం. sudharshana chakram అంబరీషుడి మధ్య సంఘర్షణ. ambareeshudu దూర్వాసునికి రక్షణకై ప్రయత్నించుచు సుదర్శన చక్రముతో ఇట్లు పలికెను. ఓ సుదర్శన చక్రమా, ఆగుము, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని వధింపకూడదు. నీవు చంపదలిచినను బ్రాహ్మణుని నేను రక్షించెదను. ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుము, లేదా నాతో యుద్ధము చేసి గెలిచి అప్పుడే చేయుము. నీవు నా ఆరాధ్య దేవుడైన శ్రీమన్నారాయణుడికి ఆయుధువు, నాకు పూజ్యుడైనవు. బ్రాహ్మణ రక్షణకై నీతో యుద్ధము చేయుదును. రాజునైన నేను నిన్ను యాచించుట అధర్మము. అయినను నీవు నాకు దేవుడవు కనుక నిన్ను యాచించినను దోషము లేదు. నీవు శాస్త్రములకు లొంగినవాడవని నాకు తెలియను. అయినను నా భుజబలమును చూపించెదను. కేశవాది దేవతలందరూ మన ఇద్దరి బలమును చూసెదరుగాక. నిన్నిప్పుడే భూమిపై పడగొట్టెదను. అట్టి అవస్థ రాకముందే ఈ విప్రుణ్ణి విడిచిపెట్టుము. రాజు ఇట్లు పౌరుషంతో పలుకగా అతని ధైర్యమునకు సంతోషించి కోపించినట్లు నటించుచూ ఇట్లనెను. చక్రము, దేవతలకు ఏజుడైన మధుకైటభజములు సంహరించితివి, నీకు తెలియునా? కోపముతో కుటిలమైన ఈ దూర్వాసముని ముఖమును నేను తప్ప మరెవ్వరూ చూడగలరు. బ్రహ్మ శంకర తేజము గల ఈ దూర్వాసముని నేను ఏ స్థితికి తెచ్చేదనో చూచినావు కదా. క్షత్రియ సంహార కారణమైన శంకర తేజము కాని బ్రహ్మ తేజము కాని నా ముందు నిలవలేవు. కేవలము క్షత్రియ తేజము గల నీవు నా ముందు ఎట్లా నిలవగలవు రాజా? బలవంతుడితో సంధి చేసుకొనుట మంచిది, కానీ నీవు మూర్ఖత్వంతో నాతో యుద్ధము చేయుచున్నావు. నీవు హరిభక్తుడువు కదా అని క్షమించుచున్నాను. ప్రాణములు పోగొట్టుకొనకుము. సుదర్శనుని మాటలు విని కోపించి ambareeshudu ఇట్లనెను. సుదర్శన చక్రమా, నీవు నా ఇష్టదైవమైన విష్ణుమూర్తి చేతిలో ఆయుధము కదా అని నిన్ను నా బాణాలతో కూడా చీలికలు చేయకుండా వదిలితిని. నీవు క్షత్రియుని వలె మాట్లాడుచున్నావు కనుక నీయందు పూర్వమున్న గౌరవము నశించినది. నీ గర్వమును నా బాణాలతో అణిచివేచెదను. నేను విప్రులయందును దేవతలందును స్త్రీలందును జ్ఞాతులయందును క్రూరత్వము చూపునివాడును కాను. అందుచేతనే నీవు బ్రతికిపోయితివి. నీవు దేవత్వము విడిచి కేవలము క్షత్రియత్వంతో నా ముందు నిలిచి నా బాణములు తట్టుకొని చూతుము అనుచు 24 బాణములు చక్రపాదముల మీద వదిలెను. అప్పుడు రాజు పౌరుషమును చూసి సుదర్శన చక్రము నవ్వుచూ, రాజా, నీ శౌర్యమునకు నేను సంతోషించినాను. నీ రక్షణ కోసమే నేను నారాయణుడిచే పంపబడినాను. నీ కోరిక మీద ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుచున్నాను. సుఖముగా ఉండుము అనుచు ధనుర్బాణములతో నిలిచియున్న అంబరీషుడిని కౌగులించుకొనెను. రాజు ఆయుధములు విడిచి సుదర్శనమునకు సాష్టాంగ నమస్కారము చేసి, ఓ చక్రదేవ, మానవ మాతృడైన నేను నిన్ను కౌగిలించుకొనుట, నేను నిన్ను గెలుచుట, నీ మీద యుద్ధము చేయవచ్చిన నన్ను క్షమింపుము. ఇది శుక్లపక్షము, మాఘమాసము, పగలు, ప్రదేశ యుద్ధభూమి, ఇటువంటి పుణ్యకాలముల చేత మరణించిన మంచిదని వచ్చినాను అని భగవద్గీత అగ్ని, తేజస్సు, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఇన్ని సమకూడినప్పుడు మృతి చెందిన పుణ్యాత్ముడు అర్చిరాది మార్గమున పోయి పరబ్రహ్మమును చేరును అని అర్థము. అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వెళ్ళిన దూర్వాసుడు తిరిగి మాఘశుద్ధ ద్వాదశి నాడు తిరిగి వచ్చినాడన్నమాట. తేజోమయుడైన నీ ముందు సురాసురులే నిలువలేరు. నేనెంత వాడను? ఓ రాక్షస విధ్వంసక, భక్తరక్షక, నీకు నా నమస్కారములు అని మొక్కిన రాజును లేవదీసి చక్రము నీకు క్షేమముగాక అని దీవించెను. ఈ సుదర్శన స్తోత్రమును త్రిసంధ్యలలో పఠించినచో సర్వపాప విముక్తులై ఉత్తమగతిని పొందుదురు. ఈ అధ్యాయము విన్నను అటువంటి ఫలమే దక్కుతుంది. ఇది కార్తీక పురాణము 28వ అధ్యాయము సంపూర్ణం.